మేము చేసే వీడియోస్ మీ మొబైల్ కి నోటిఫికేషన్ గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
అబ్బా మామిడికాయ మంచిగా ఉన్నది దీన్ని పసక్
అబ్బా ఇంకా కొంచెం అవుతుంది. అబ్బా కొంచెం పెద్దగానే పెరగలేదు. అబ్బా అంతలేగా. అబ్బా కొంచెం అవుతుంది. అరే అందుతలేదు. అబ్బా ఎవరు అరే
ఏమైందిరా ఈ పోరానికి మామిడికాయల గురించి ఎగురుతున్నావు? ఏమైందిరా గాకాయలకి ఎగురుతున్నావు అంత గా చిన్న చిన్న కాయలు? ఒక పెద్ద ఇట్లా చూసుకోవాలి, పెద్ద పెద్ద చూసుకోవాలా కానీ
అన్న దీన్ని తిందామంటే దొంగతనం చేద్దామంటే అంతలేదే,
గీ చిన్న చిన్న ఏందిరా పెద్ద చూసి పసక్కు అనిపించాలి కానీ గీ చిన్న చిన్న చూస్తే ఏం లాభం ఇవి?
పెద్ద చూద్దాం అన్న.
ఈ చిన్న చిన్న చూస్తే ఏం లాభం? పెద్ద కొడితే పుల్లినే కొట్టాలి, గీ చిన్న చిన్న కొడితే ఏం లాభం?
సరే అన్న కొడదాం.
వస్తావు నువ్వు కరెక్ట్?
అత్త అన్న కంపల్సరీ చెప్పు నాకు, నేను అత్త.
మరి మేము పోతున్నాం, మరి ఒక పది మందిని పోతున్నాం.
సరే అన్న అత్త, నేను అత్త చెప్పు నాకు, చెప్పు నేను అత్త.
అదే మరి ఈ చిన్న చిన్నవి కొడితే ఏం లాభం, పెద్దవి కొట్టాలి.
సరే అన్న పెద్ద కొడదాం.
సరే నేను పోంగా చెప్తా, మరి వస్తావు కదా కన్ఫర్మ్గా రావాలి మరి పక్కా మరి.
సరే అన్న అత్త. ఓకే. అబ్బా వాళ్ళతో పోతే పెద్ద అని ఉంటుందిరా నా లైఫ్ పసక్.
అబ్బా ఏమో ఏమైనా పెండకాయలు బాగానే ఉన్నాయి. ఏమో తీసాడ కుప్పేసుకుంటా నేను.
ఏదో బాగానే ఉన్నాయి ఇలా. వాళ్ళు మర్చిపోయారు, వాళ్ళు తీయనట్టు ఇలా మంచిగానే ఉన్నది. నేను తీసుకపోతే ఎట్ట నేను. ఏమో మంచిగానే ఇలా బారు పెండ ఎవరు చూడట్టున్నారు. దొంగతనం చేస్తా నేను. వాళ్ళని చూడరు కదా, అంత తీసిన కుప్పేద్దాం. మంచిగానే తినే బారు ఇలా.
అబ్బాయి పోరడోడు పోయి గీ పెండనే దొరికిందా? పోయి పోయి గీ పెండనే దొంగతనం చేస్తుండు ఈడోర్రు. ఏ గీ పెండనే దొరికిందా దొంగతనం చేస్తానికి? ఇంకేం దొరకలేదు.
ఓ పోడా, ఈ పెండ పెండ ఎందుకు ఇస్తున్నావు? ఏం చేసుకుంటారు ఈ పెండ?
అన్న ఏముంది, ఎవరు పసక్ అంతే ఏముంది అనేసి
అరే ఏం లేదు ఈ పెండనే.
పసక్ అంతే.
పోడా, ఈ పెండ ఏం చేసుకుంటావురా? నరసాయ నేను అప్పటికి పొద్దుకి పెద్దది ఒకటి వేసినాం, గది వేస్తే ఏమన్నా ఇదవుతుంది కానీ గీ గీ పెండ వేసుకుంటే ఏమవుతుందిరా?
నిజమేనా?
మరి పెద్దది అది, మొత్తం నీ లైఫ్ సెట్ అవుతుంది.
పెద్దదా? అంత పెద్దదా? పెద్ద అయితే పసక్ పా, ఏమో వేసేద్దాం దాన్ని వేసేద్దాం.
మరి ఏందనుకున్నా? ఏ గీ భూత పని చేస్తావు బాడు మరి. మరి అప్పటికైతే కొద్దిగా జోరుదారు మీద పోవాలి, ఏమన్నా ఉంటే పట్టుకునిరా, ఉత్తుతా పోవద్దు.
సరే పట్టుకొస్తా.
మరి నీ దగ్గర ఏమన్నా అతారాలు ఉన్నాయా? ఏమన్నా పట్టుకరా మరి.
ఉన్నాయి ఉన్నాయి పట్టుకొస్తా.
గదే ఉత్తా పోవద్దు మరి,
మంచిగా గట్టిగా ఉండాలి పాతారులా, గట్టిగా ఉండాలి ఆతార్లు.
గట్టిగానే ఉండాలా. ఏ సుడు తీసుడే.
వేసుడు తీసుడేనా?
అవు మంచిది మరి.
చాలా పోయి అప్పటికి వేసుకొద్దా గట్టిగా మంచిగా. ఓకే సరే మంచిగా.
మరి పిలుతా నేను అప్పటికి.
సరే మంచిగా.
మంచిది.
అబ్బో అన్న అప్పటికే ఓటే ఓమన్నాడు, ఆచారాలు తీసుకుని రమ్మన్నాడు. ఎందుకన్నా మంచి తట్టవట్ట పట్టుకుని పోతా. తట్టిది ఒకటి అవుతుంది ఇంటికన్నా ఇంకేమైనా తీసుకొని పోతా.
మావాడు అతారాలు తయారు ఎత్తున్నట్టున్నాడు మరి. చేస్తుండు చేస్తుండు. ఏనా పిల్ల అతారాలు తయారు చేస్తున్నావా మరి?
అందుకనే కదా మెత్తగా నూరుతున్నా.
సరే మంచిగా మంచిగా గట్టిగా అయ్యి.
అది పోతే అది పోతే ఎట్లా ఉండాలి, పసక్కు అనిపించాలి ఒకటే దెబ్బకు తెలుసా?
గంతే గంతే.
అందుకనే బరాబరి చెప్తున్నా.
చెయ్యి చెయ్యి చెయ్యి.
హరిహరలు ఏందనుకుంటున్నావు, చేస్తే పెద్ద చేయాలి.
అవు నేను నరేష్కు చెప్పినా, ఇంకో ఇద్దరిని వేసుకొని రమ్మన్నా.
చెప్పినావా?
చెప్పినా.
నేను కూడా సునీల్కి చెప్పినా.
గదే మరి
సునీల్కి చెప్తే సునీల్ ఏమన్నాడంటే రవిరాజు మధు అత్తన్నాడు అత్తన్నాడట.
వస్తున్నారా? గదే ఎక్క రమా రావాలే.
మరి చెప్పిర్రు, మరి వాళ్ళు రమ్మని చెప్తే
అన్నవే
అగో వచ్చిండ్రు కదా.
వచ్చినా ఇంకా జమ కాదు, ఇంకా మానలే.
వచ్చినాం. లేచినా మరి ఏమైనా ఉందా?
ఏ ఇవాళ పెద్ద ఎత్తున
చెప్తున్నా అయితే లేచేలా పసక్
పెద్ద ఎత్తున ఉన్నది వేస్తే పసాకు అనిపించుడే.
కథమే. అప్పటికి అత్తారాలు పెద్దదేంటి మరి.
పెద్ద తెద్దాం పెద్ద తెద్దాం అత్తార్లు
పెద్ద పెద్దవి
అదే మరి మంచిగా
పెద్ద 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 ఉంటేనే కరెక్ట్
పెద్ద పెద్ద ఉన్నాయి మన దగ్గర.
బలంగా ఉండాలి.
అత్తార్లు.
ఎంత పెద్ద అయితే అంత మంచిగా ఉండదు, అంత మంచిగా ఉంటారు.
తెద్దాం తెద్దాం పెద్ద
పెద్ద తేవాలి.
మన పెద్ద పెద్ద ఉన్నాయి మాత్రం కదా, నీకు ఎందుకు బాధ?
పెద్ద తెద్దాం, పెద్దవి ఉన్నాయి సామాన్.
పెద్ద చూడు ఎట్లా ఉన్నా చూసినావా?
తీసుకొస్తాం.
తీసుకొద్దాం పెద్దవి.
ఒక్క దెబ్బకు పసక్ కనిపించాలా?
ఇట్లా వెళ్ళి ఇట్లా అంటే వెళ్ళిపోవాలి.
పసాకే అనిపిద్దాం.
పసక్కు అనిపించే ఇట్లా కలర్ ఒక్కటి దెబ్బకు.
మన దగ్గర ఉన్నాయి పెద్ద పెద్దవి
పెద్ద పెద్ద ఉన్నాయి పసాకే.
మరి అందుకనే మంచిగా తయారు చేస్తున్నా దీన్ని.
తీసుకొస్తాం మేము.
చెయ్యి
మామ నా గడ్డపార పారుంది, వేసుకపోదాం. ఇంకే మన ఉన్నాయి కదా పెద్దవి.
అవి పెద్ద అవి వేసుకపోదాం అప్పటికి పసాక్ పసాక్ వేసుకపోదాం.
అంతే పసా కాపాడికి వేసుకపోదాం.
ఓకే పోదాం మరి, వెళ్దామా
పోదాం పోదాం
పోదాం పోదాం
మరి, టైం అవుతుంది.
పోదాం.
పా పోదాం పా ఇక.
పోదాం, వెళ్దాం పోదాం వెళ్దాం.
సునీలను నరేష్ రాపా ఇంకా
మేము తోలుకొత్తాం మేము తోలుకొత్తాం మేము పట్టుకొత్తాం
మేము పట్టుకొస్తాం, మేము పోయి.
మరి నిన్ను నడమంటావా?
పోదాం. నడు నువ్వు
నడు నడు.
మేము వస్తాం.
సరే మరి మీరు రాని ఇక మరి.
నడు, మేము వస్తాం పో. నడు
సరే అయితే పోర్రి, మనం పోయి పట్టుకొస్తాం.
మనం మనం పట్టుకొద్దాం పా.
సునీల్ ఇంకా
అవు
పా పట్టుకొద్దాం.
సునీల్ నెరస్తున్నాడుగా, ఇద్దరు పట్టుకొద్దాం పో. అన్నవే నువ్వు అన్నవే నీ అవన్నీ బండలేసి అంటున్నది అవన్నీ.
ఏదో పెద్దదే ఉందిరో, బండలకి దింపుతుండు.
ఓళ్ళు మీరు అంత ఎటు పోతుర్రా? మంద మంది ఇప్పుడు పొద్దుకి పూట పోతుర్రు. ఇటు సామాను పెద్ద పెద్ద పట్టారు, ఈ పొద్దుకి పూట మంద ఎటు పోతుర్రా బాయ్ మీరు అందరూ?
ఎట్లేదు ఎట్లేదు, కొద్దిగా పని ఉండే పోతున్నాం పటేల్.
సరే పసగ అనిపిస్తారట పోయి.
అంతా పటేలా పసకే.
ఏం పసకో ఏమో.
అబ్బా గిడ పెద్దది ఉన్నదే. అబ్బా అబ్బా పెద్దది ఉన్నది ఇలా. మీ పెద్దలు మీ పిల్లలని చెప్పింది ఏది వినరు. అబ్బా ఆడ పెద్దది ఉన్నది.
అవునే గిల్లకని పోతురు, పెద్ద ఉన్నట్టు. మంచివాడు మంచివాడు, పెద్ద ఉన్నట్టున్నా ఇలా. అవునే జంగల్ అంతా దింపుతురు, ఏం కనబడతలేదు. పెద్దది పెద్ద అంటారు, పెద్ద.
అబ్బా ఈయనే ఉన్నారు, ఇక్కడనే ఉన్నాడు కదా, పన్నాడు మంచిగా. లెంకి లెంకి సత్యం గారు ఈయన మంచిగా పన్నాడు.
అయ్యో భగవంత్ వచ్చినారే. నేను ఎంతసేపు లెంకి లెంకి చూసి ఇట్లా రుతున్నా అట్లా కని అట్టుకోమని అబ్బని పంచు మీకోసం ఇదే రకంగా చూసిన.
ఇవరి దాకా లెంకే నీ కొరకనే ఆయన దేనికోసం లెంకుతా అనుకుంటే
నేను చూసి చూసి మీరు ఎప్పుడు వస్తారో ఇట్లా కొద్దిగా కన్ను మూసి అటు అట్టుకున్నాను. ఎంతసేపు వెళ్ళ కావచ్చు.
మస్తు సేప నీకోసమే కాబట్టి
అయ్యో భగవంత్
జంగలంతా తిరిగి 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 దమ్ముకు వచ్చినాం తెలుసా. ఏం పని చేసినా ఏం కథ, నువ్వు
ఎంత పని అయిపోయి.
అరే మేము ఒక పని కోత అనుకున్నాం, పనికి నీ పెద్ద
గిట్లా గీ పని చేస్తే ఎట్లా?
పసక్
మనిషి నువ్వు లేవని చూస్తే నీకోసం చూస్తున్నాం మేము.
అప్పటికి పసకంచి మంచిగా అనుకునే.
అయ్యో భగవంత్ కన్ను అట్టుకోమని
అప్పటికి ఆడిపోయి పసకు పనిపిద్దామంటే ఆయన తెలియని ఆయన జరిగినాం.
అరే బర్రా రే పోనా,
దారి దా దా.
నీకోసం తిరుగుతున్న పని.
ఏది పెద్దది లేదు.
ఏమో మరి పెద్ద పెద్ద అన్నది ఏవి అన్నది మునిగినాయి.
అన్నా కొద్దిగా ఆగు రావుర్రి అన్నా, మనం ఇక్కడి నుంచి జాగ్రత్తగా ఉండాలి. ఒర్రద్దు కరెక్ట్ లగాంచి మన మన లగాంచి ఒర్రద్దు, మెల్ల సైలెంట్గా సైలెంట్గా పోయి పక్కన పసక్కన వేసుకొని రావాలి.
సైలెంట్గా ఓకే అంతే,
సరే వేసుకుందాం పసక్.
ఓకే కసక్కన వేసుకొని రావాలి కలాస్.
ఫస్ట్ కనిపించడే అంతే.
పసక్ కనిపించే మెల్ల పని పని.
ఓకే దిగు.
మెల్లగా మెల్లగా వేసుకోండి, జాగ్రత్త జాగ్రత్త. రైట్ సైడ్ మెల్ల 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 రండి, దాని దాని మెల్లగా గడ్డ మీద గడ్డ మీద.
దారి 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 మెల్లరారి.
అయ్యో మా పటేల్ చెప్పిండు పెద్ద పెద్ద నన్న చూడు, ఇదే పెద్దోడు పసక్ పసక్ వేసేది దీన్ని.
అయ్యో భగవంత, ఊరిని ఇంత మనవాడా, నువ్వు ఇవరాక పసక్ కనిపిద్దాం పసక్ కనిపిద్దాం అన్నది గడ్డి వచ్చానికేనా?
మా పటేలు పెద్ద పది బర్లకు పెద్ద పెద్ద మోపులు పది మోపులు తెమ్మన్నాడు.
అయ్యో శంకర, నీ ఇంట్లో మనవాడా,
అయ్యో
అందుకనే చెప్పిన నేను
కొంచెం కైకిరానా పోయి ఉంటుంది కదా. నేను
రమ్మనంటే గడ్డి కూర రమ్మంటే అత్తరా రారు.
గంగలు పోనీ
నీ పని చల్లగా ఉండ, నీ కాయలు కాకుండా వేరే
పెండ తెచ్చుకోపోతే
పుట్ట బక్రాలను మన అందరి బక్రాలను చేసిన పసక్ కనిపిద్దాం పసక్ కనిపిద్దాం అంటే నేను నేనేందో జీవితం లైఫ్ సెట్ అయిద్దేమో మరి ఏం పనో మరి ఇంకేమన్నా ఉందేమో అని నేను అనుకుంటే.
అందరిని అందరిని బకరాలని చేసి పసక్కని నీ లైఫ్ సెట్ అవుతుంది అనుకున్నాం.
పాలు నెత్తి మీకలు పోసుకుంటే తెల్లగామె.
చాలు చాలు చాలు,
పెండ జమ వేసుకుంటే నాకు పదిహేను రూపాయలు వచ్చాయి.
నేను కాయలు కాకుండా వేరే పనైనా చూసుకుందు, నేను కాయలు కాకుండా వేరే పనైనా చూసుకుందు. పని అంతా గంగలో పెట్టిరు.
మొత్తానికి మా అందరిని బక్రాలను చేసినాం అనుకో.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్,
మేము మీ KTP friends short films. ఏదో పెద్ద చేస్తున్నాం పెద్ద చేస్తున్నాం అన్న దానికి చిన్న కామెడీగా ఒక బిట్టు తీసుకుపోయినాం. ఆ బిట్టు మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి,
షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye.
Thank you friends. సామాన్లు భద్రంగా ఉండేవారు. గడ్డపార, తట్ట, కొడలి. నిజంగానే మరి షార్ట్ ఫిలిం కోసం పెద్దగా మళ్ళీ ఐటెం లేకుండా అయిపోయింది.